పక్షులు గాలిలో ఎలా ఎగురుతున్నాయి? వాటి బరువు వాటికి భారంగా ఉండదా? మనుషులకు కూడా వాటిలా రెక్కలు ఉంటే ఎగరగలరా? ఎంతో అధిక బరువున్న డైనోసార్స్ కూడా ఎగిరేవి కదా, మరి అవి ఎలా ఎగిరేవి? ఒక మూలం నుండి లక్షల జీవులు ఎలా వచ్చాయి? కంటికి కనిపించని సూక్ష్మజీవులే రూపాన్ని శరీరాన్ని ధరించి భూమిపై మనలా పక్షుల్లా జంతువుల్లా తిరుగుతున్నాయా? అసలు ఏదో ఒక ప్రాణి దానికదే తయారైంది అనుకుంటే ఓకే, కానీ అన్ని రకాల జంతువులు ప్రాణులు ఎలా పుట్టుకొచ్చాయి? అసలు భూమిపై జీవం కలగడానికి కారణమైన జీవి ఏది? ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఇక మేటర్లోకి వెళ్తే, పక్షులు గాలిలో ఎలా ఎగురుతున్నాయి? వాటి బరువు వాటికి భారంగా ఉండదా? మనుషులు వాటిలా రెక్కలు ఉంటే ఎగరగలరా? ఎంతో అధిక బరువున్న డైనోసార్స్ కూడా ఎగిరేవి కదా, మరి అవి ఎలా ఎగిరేవి? ఈ విషయాన్ని చూసినట్లయితే పక్షులకు ఎగిరే శక్తి కొన్ని ముఖ్యమైన శరీర లక్షణాల వల్ల వస్తుంది. దానిలో ముఖ్యమైనది లో బాడీ వెయిట్. పక్షుల ఎముకలు చాలా తక్కువ బరువుతో లోపల ఖాళీగా ఉంటాయి. ఇది వాటి శరీర బరువును తక్కువగా ఉంచుతుంది. Number two, strong wings. రెక్కల ఆకారం ప్రత్యేకంగా ఉంటుంది. పైభాగం వంపుగా, కింద భాగం సూటిగా ఉంటుంది. ఇది గాలిని కిందకు నెట్టడానికి సహాయపడుతుంది. Number three, aerodynamics. రెక్కల రూపం గాలిని పక్కకి నెట్టేలా, పైకి లాగేలా పనిచేస్తుంది. దీనివల్ల పక్షికి లిఫ్ట్ ఫోర్స్ వస్తుంది. ఇది భూమి వైపుకు లాగే గ్రావిటేషన్ ఎదుర్కొంటుంది. నెంబర్ ఫోర్, మైటోకాండ్రియా అధికంగా ఉండే కండరాలు. ఎగిరే సమయంలో ఎక్కువ శక్తి కావాలి కాబట్టి పక్షులు కండరాల్లో శక్తినిచ్చే మైటోకాండ్రియా అధికంగా ఉంటాయి. ఇలాంటి రెక్కలు మనుషులకు ఉన్నా ఎగరలేరు, ఎందుకంటే మన శరీర బరువు చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి పక్షుల్లాంటి ఎముక నిర్మాణం లేదు. మన ఎముకలు గట్టిగా ఉంటాయి. మన మజిల్స్ రెక్కలు ఊపడానికి సరిపోయే శక్తి కలిగి ఉండవు. మన శరీరం ఎగిరేలా ఏరోడైనమిక్ కాదు. అయితే మనుషులు పక్షులపై పరిశీలన చేసి వాటి ఎగిరే పద్ధతిని అర్థం చేసుకుని విమానాలు, గ్లైడర్స్, జెట్ ప్యాక్స్ వంటి టెక్నాలజీని అభివృద్ధి చేశారు. ఇవి కూడా లిఫ్ట్, డ్రాగ్, థ్రస్ట్, వెయిట్ అనే శక్తులపై ఆధారపడతాయి. ఇవి పక్షుల ఎగిరే సూత్రాలే. పక్షులు జన్మతోనే తగిన శరీర నిర్మాణం కలిగి గాలిలో ఎగరగలుగుతాయి. మనుషులు అటువంటి శరీరం లేకపోయినా విజ్ఞానంతో వాయువులను జయించారు. ఇప్పుడు విమానాలు, హెలికాప్టర్లు, జెట్ ప్యాక్స్ ద్వారా మనుషులు ఆకాశాన్ని చీల్చుతున్నారు. అయితే ఇలాంటి సమయంలోనే మనకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఎంతో అధిక బరువున్న డైనోసార్స్ కూడా ఎగిరేవి కదా, మరి అవి ఎలా ఎగిరేవి అనే డౌట్ ని కూడా పరిగణలోకి తీసుకుంటే ఇది చాలా ఆసక్తికరమైన విషయం అవుతుంది. చాలా మందికి డైనోసార్స్ అంటే పెద్ద భారీ జంతువులే అనిపిస్తుంది. నిజానికి ఎగిరే డైనోసార్స్ చిన్నవైన తేలికపాటి శరీర నిర్మాణం కలిగినవే. అవి నిజంగా డైనోసార్సేనా లేక పక్షుల పూర్వీకుల అనే విషయాన్ని చూస్తే ఆర్కియోప్ట్రిక్స్ అనే జంతువు ఎంతో ప్రసిద్ధి. ఇది నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం జీవించింది. దీనిలో పక్షిలాంటి రెక్కలు, డైనోసార్ లాంటి పంజాలు, పళ్ళు ఉండేవి. ఇది పక్షులు మరియు డైనోసార్స్ మధ్య రూపాంతరం దశగా పరిగణించబడుతుంది. ఇది ఎక్కువగా గ్లైడ్ చేయగలిగేవి, అంటే రెక్కలతో కొంత దూరం ఎగిరేవి, పూర్తిగా కాదు. అయితే ఇవి చిన్న జీవులుగా చెప్పుకుంటే ఎగిరే పెద్ద డైనోసార్స్ కూడా ఉన్నాయా? అవును, టెరోసరస్ అనే గ్రూప్ ఉండేది. ఇవి డైనోసార్స్ కాకపోయినా అదే యుగంలో జీవించిన ఎగిరే జాతులు. అందులో quetzalcoatlus అనే జాతి మాత్రం ఎప్పటికీ ఈ భూమిపై అతిపెద్ద ఎగిరే జాతిగా పరిగణించబడుతుంది. ఇది పది నుండి పదకొండు మీటర్ల రెక్కల విస్తీర్ణంతో ఉండేది. కానీ దీని శరీరం చాలా తేలికగా ఉండేది. ఎక్కువగా ఖాళీ ఉండే ఎముకలు, అంటే బరువు సుమారు రెండు వందల నుండి రెండు వందల యాభై కిలోల మధ్య ఉండేదని అంచనా. అలా అయితే అవి ఎలా ఎగిరేవి అనే విషయాన్ని చూసినట్లయితే వాటికి ఉన్న పెద్ద రెక్కలు, దీని కారణంగా ఆ రెక్కల ముందు దాని శరీరం బరువు కూడా తక్కువే. ఆ రెక్కలకు లిఫ్ట్ ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే శక్తివంతమైన పంజాలు, కాళ్ళు వేగంగా పరిగెత్తి గాల్లోకి ఎగిరేలా చేస్తాయి. ఎముక నిర్మాణం మరియు శరీర ఆకారం గాలిని తేలికగా చీల్చేలా ఉంటుంది. దీనికి ఉండే ఏరోడైనమిక్ బాడీ వీటిని అత్యంత మంచి గ్లైడింగ్ యానిమల్స్ గా మార్చాయి. అలాగే రెండవది చూసినట్లయితే భూమిపై జీవం కలగడానికి కారణమైన జీవి ఒక్కటే అయితే జీవాల మధ్య ఇంత భేదం ఎందుకు? ఇన్ని రకాలుగా పక్షులు జంతువులు ఎలా వచ్చాయి? అసలు ఏదో ఒక ప్రాణి దానికదే తయారైంది అనుకుంటే ఓకే, కానీ అన్ని రకాల జంతువులు ఎలా పుట్టుకొచ్చాయి? అసలు భూమిపై జీవం కలగడానికి కారణమైన జీవి ఏది? ఈ విషయాన్ని చూసినట్లయితే భూమిపై జీవం ఏర్పడడానికి నేరుగా కారణమైన జీవి ఒకటి లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జీవం ఎలా ప్రారంభమైంది అనే ప్రశ్నకు సమాధానంగా శాస్త్రంలో కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనవి నెంబర్ వన్, ప్రైమోర్డియల్ సూప్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఏం చెబుతుంది అంటే భూమి ప్రాచీన దశల్లో సుమారు త్రీ పాయింట్ ఫైవ్ నుండి ఫోర్ బిలియన్ సంవత్సరాల క్రితం సముద్రాల్లో రసాయనిక సమ్మేళనాలు జరిగి జీవకణాల మొదటి రూపాలు ఏర్పడ్డాయని, దీనివల్ల అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ వంటి ముఖ్యమైన జీవకణాల నిర్మాణాన్ని కలిగించాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, LUCA, last universal common ancestor. అన్ని జీవులకు ఉమ్మడి పూర్వీకుడు ఉన్నాడని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. LUCA అనేది మొట్టమొదటి జీవి కాదు, కానీ మనకు తెలిసిన అన్ని జీవరాశులకు మూలమైన ప్రాచీన జీవి. ఇది సూక్ష్మజీవి రూపంలో ఉండే అవకాశం ఉంది, బ్యాక్టీరియా తరహాలో. ఇదే LUCA. అలాగే పాన్స్పెర్మియా సిద్ధాంతం ప్రకారం జీవం భూమిపై కాకుండా అంతరిక్షం నుంచి ఉల్కల ద్వారా వచ్చిందని చెబుతుంది. అంటే జీవానికి కావలసిన మొలకలు, లైఫ్ సీడ్స్ ఇప్పటికే ఖగోళ వ్యవస్థలో ఉండి భూమిపైకి వచ్చాయన్నమాట. భూమిపై జీవం ఏర్పడడానికి కారణమైన మొదటి జీవి అది మనకు ఖచ్చితంగా తెలియదు, కానీ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం అది ఒక సూక్ష్మజీవి. మైక్రోస్కోపిక్ లైఫ్ ఫామ్ చాలా సాధారణమైన జీవకణం, అంటే సింపుల్ సెల్ రూపంలో ఉండే అవకాశం ఉంది. జీవరాశి ఎలా పుట్టింది, origin of life అనే విషయాన్ని చూస్తే అప్పటి భూమిలో సముద్రాలు, ఉష్ణత, గాలిలో హైడ్రోజన్, అమోనియా, మీథేన్ వంటి రసాయనాలు, స్పార్క్స్, అలలు, అగ్నిపర్వతాలు ఇవి అన్నీ కలిపి సాధారణ రసాయనాలను జీవరాశుల నిర్మాణ బ్లాక్స్ అంటే అమైనో యాసిడ్స్ అండ్ ప్రోటీన్స్ గా మార్చాయి. దీన్ని అబియోజెనిసిస్ అంటారు. అంటే జీవం అనేది అజీవ పదార్థాల నుంచి ఏర్పడింది అన్న సిద్ధాంతం. అయితే జీవకణం నుండి అన్ని రకాల జీవులు ఎలా వచ్చాయి? ఒక్క చిన్న జీవకణం నుండి సముద్ర జీవులు, క్రిములు, చేపలు, ఉభయచరాలు, పక్షులు, చివరికి మనుషులు ఇలా కోట్లాది సంవత్సరాలలో ఎవల్యూషన్ వల్ల ఏర్పడ్డాయని చార్లెస్ డార్విన్ అభిప్రాయపడ్డారు. నేచురల్ సెలక్షన్ అనే ప్రక్రియలో ఇదంతా జరిగింది. ప్రకృతికి అనుకూలంగా మారిన జీవులు బ్రతుకుతాయి, ప్రకృతికి అనుకూలంగా లేనివి చనిపోతాయి. తరం తర్వాత తరం మార్పులతో కొత్త జాతులు తయారవుతాయి. అసలు అన్ని రకాల జంతువులు ఎలా పుట్టాయి అనే విషయాన్ని చూస్తే ఇది ఒక చెట్టు లైఫ్ లా ఉంటుంది. ఒకే మూలం నుండి వచ్చిన కొన్ని నీటిలో ఉండి చేపలుగా మారాయి, కొన్ని భూమిపైకి వచ్చి కీటకాలు, ఉభయచరాలు, పాములు, పక్షులు, మిగిలిన ప్రాణులుగా మారాయి. ఇదంతా కేవలం సిద్ధాంతమా? ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అంటే అవును, ఉన్నాయనే చెప్పాలి. శిలాజాలు, డిఎన్ఏ, జీవశాస్త్రం, జెనెటిక్స్ ఇవన్నీ డార్విన్ సిద్ధాంతానికి తగిన ఆధారాలు ఇస్తున్నాయి. ఉదాహరణకు మనుషుల డిఎన్ఏలో తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం చింపాంజీలతో పోలి ఉంటుంది. ఇప్పుడు ఉన్న పక్షులకు అసలు మూలం ఎగిరే డైనోసార్సే అని ఫాసిల్స్ ఆధారంగా చెబుతున్నాయి. జెనెటిక్ మ్యూటేషన్ వల్ల కొత్త జాతులు పుట్టడం లైవ్ ప్రయోగాల్లో కూడా చూస్తున్నారు. దీనినే మతపరంగా ఆధ్యాత్మికంగా చూస్తే కొన్ని మతాలు మరియు తత్వాలు ఏమంటున్నాయంటే సృష్టికర్త ప్రకృతిని మరియు జీవరాశిని సృష్టించాడని నమ్ముతారు. హిందూ తత్వంలో బ్రహ్మ సృష్టికర్తగా జీవులు కర్మచక్రంలో పుడుతూ మరణిస్తూ ఉంటారని భావన. ఇస్లాంలో అలాగే క్రైస్తవ మతంలో కూడా దేవుడు జీవులను సృష్టించాడనే ఉంటుంది. కానీ శాస్త్రం ప్రకారం జీవం క్రమంగా రసాయనాల నుంచి పుట్టి కోట్లాది సంవత్సరాలలో వికాసం ద్వారా వివిధ జంతువులు పుట్టాయి. మతపరంగా చూస్తే సృష్టికర్త యొక్క సంకల్పమే ఈ సృష్టి అని నమ్మకం. కానీ భూమిపై కంటికి కనిపించని స్థాయి నుండి ఒక ప్రాణిగా జీవం పోసుకుని శరీరధారిగా భూమిపై బ్రతకడానికి కారణమైన ఆ బీజం యొక్క మార్పు అనేది కొన్ని కోట్ల సంవత్సరాల నాటి నుండి జరిగిన మహోన్నతమైన అతిపెద్ద ప్రక్రియ. ఇలా మార్పు చెందడానికి కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల సమయం పట్టింది. ఆ మార్పు చూడటానికి మనిషి జీవితం సరిపోదు. అయితే ఒక దాని నుండి ప్రతి జీవి తయారైంది అనుకుంటే విచిత్రంగా ఎగిరే జాతి ఎలా ఆవిర్భవించింది అనే విషయాన్ని చూస్తే శక్తిని ఆదా చేయడం కోసం గ్లైడింగ్ అనేది మొదటి దశ. మొదట్లో కొన్ని జీవులు చెట్ల మధ్యకి దూకడం నేర్చుకున్నాయి. కొంత శరీర నిర్మాణం రెక్కల లాంటి మెంబ్రెయిన్లా మారింది. ఇది లక్షల సంవత్సరాలలో జరిగిన మార్పు. అది కూడా గ్లైడ్ చేయడానికి. Gliding squirrels and draco lizards లాంటి జీవుల్ని చూస్తే తెలుస్తుంది. కొన్నిసార్లు ప్రాణాంతక పరిస్థితుల్లో తక్షణంగా తప్పించుకోవాలంటే గ్లైడింగ్ సరిపోలేదు, ఎగిరే ప్రయత్నాలు జరిగాయి. అలాంటి ప్రయత్నాల వల్ల లక్షల సంవత్సరాలకు శరీర నిర్మాణం యాక్టివ్ ఫైట్ కి అభివృద్ధి చెందింది. దీనికోసం లక్షల సంవత్సరాలుగా చిన్న చిన్న మ్యూటేషన్లు జరిగాయి. ఆ తర్వాతే గాలిలో ఎగరగలిగే విధంగా శరీరంలో మార్పులు ఏర్పడ్డాయి. ఎగిరే శక్తి కోసం అవసరమైన మార్పులు ఏమి జరిగాయని చూస్తే హాలో బోన్స్, ఇవి తక్కువ బరువు కోసం, అలాగే పెక్టోరల్ మజిల్స్, పెద్ద బలమైన ఛాతీ కండరాలు, ఇవి ఎగరగలిగే రెక్కల కోసం, గాలిని చీల్చేందుకు ఆకారంలో స్ట్రీమ్ లైన్ స్ట్రక్చర్ మరియు పుర్రె ఆకారం మారి పళ్ళు కోల్పోయి పొడవైన నోటి ఆకారం తయారైంది. ఇవన్నీ ఇవి ఎగరగలిగేలా వాటి బరువు తగ్గించబడి మార్పు చెందాయి. అయితే ఇప్పటి పక్షులు ఎలా పుట్టాయి? ఎగిరే పక్షుల మూలం చిన్న డైనోసార్స్ నుంచే. కొన్ని థెరోపోడ్ డైనోసార్స్ రెక్కల్లాంటి కాళ్లతో ఉండేవి. వీటి నుంచి ఆర్కియోప్ట్రిక్స్ వంటి జీవులు తయారయ్యాయి. ఇవి మొదట గ్లైడ్ చేసి తర్వాత చిన్నగా ఎగిరే దూరాలు చివరికి పూర్తిగా ఎగిరే పక్షులుగా అభివృద్ధి చెందాయి. సూక్ష్మ మార్పులే గొప్ప మార్పులకు దారితీస్తాయి. ప్రకృతిలో చిన్న చిన్న మార్పులు పెద్ద ప్రయోజనమిచ్చే మార్పులకు దారితీస్తాయి. అంటే మిలియన్ల సంవత్సరాలలో వాటి ప్రభావం చాలా పెద్దదవుతుంది. ఎగిరే జంతువులు కూడా అదేలా అభివృద్ధి చెందాయి. ఇది విచిత్రంగా అనిపించినా ఇది ప్రకృతికి చాలా అవసరం. భూమి మీద జీవం నీటిలో మొదలైందనుకోండి, ఎవరైనా భూమిపైకి రావాలంటే శ్వాస తీసుకునేలా మారాలి, చెట్లపైకి ఎక్కాలంటే పట్టు ఉండేలా గోర్లు కావాలి, గాలిలో ఎగరాలంటే రెక్కలు కావాలి. ప్రకృతి అవసరం ఉన్న చోట జీవాలు తాము తగిన మార్పులకు లోనవుతాయి. ఇదే ఎవల్యూషన్. అయితే జీవం నీటిలోనే పుట్టి నేలపైన గాలిలోకి నేల రంధ్రాలలోకి వెళ్ళగలిగేలా మారిందా అనే విషయాన్ని చూస్తే జీవం మొదట నీటిలో పుట్టి తర్వాత భూమి మీదకు, అక్కడి నుండి గాలిలోకి, మరికొన్ని భూమి అడుగున రంధ్రాల్లోకి, ఇలా పరిసరాలకు తగినట్టుగా మారుతూ వచ్చాయి. ఇది పూర్తిగా శాస్త్రీయంగా ఎవల్యూషన్ అనే ప్రక్రియలో భాగమే. జీవం approximately three point five billion సంవత్సరాల క్రితం నీటిలో పుట్టిందని మాట్లాడుకున్నాం. మొట్టమొదటి జీవం సూక్ష్మజీవి మైక్రోబ్ గా సముద్రంలో పుట్టింది. మొదట శ్వాస అవసరం లేకుండా ఉండే జీవులు. కొన్ని జీవులు నీటి అడుగున నడవటం నేర్చుకున్నాయి, నాచు, ఆకులు వంటి పదార్థాల కోసం. వీటి శరీర నిర్మాణం బలంగా మారింది. భూమిపైకి రావాలంటే శ్వాస మారాలి. కొన్ని చేపల శరీరాల్లో చిన్న శ్వాస పౌచ్లు అంటే లంగ్స్ ఏర్పడ్డాయి. ఇవే ఉభయచరాలకు మూలం. ఇవి నీటిలో, భూమిపై రెండింటిలోనూ జీవించగలుగుతాయి. భూమిపై జీవించే జీవుల మార్పులు ఎంతో చూస్తే నీటిని తాగడం కాకుండా శరీరంలో నీళ్లు నిలుపుకోవడం, ఎండలు తట్టుకునే చర్మం, కాళ్ళు బలమైన ఎముకలు, మరికొన్ని నేల క్రిందకి రంధ్రాల్లో జీవులుగా ఎండలు లేదా శత్రువుల నుంచి తప్పించుకోవడానికి దీర్ఘకాలిక నివాసం కోసం నేల లోపల గూళ్ళు, చిన్న శరీరం, ముక్కుతో తవ్వే శక్తి, తక్కువ చూపు, ఈ విధంగా పరిణామం చెందాయి. దీనికి కారణం అడాప్టేషన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్. ప్రకృతి ఏ పాఠం చెప్తుందంటే, నీ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా మారితే బ్రతుకుతావు, మారకపోతే చస్తావు, అంతే. ఇది డార్విన్ చెప్పిన నేచురల్ సెలక్షన్ తత్వం. చివరిగా జీవిగా మారిన మైక్రోబ్స్ ఇప్పుడు కూడా మైక్రోబ్స్ గానే ఉన్నాయా అంటే అవును. ప్రపంచంలో మొదటగా పుట్టిన జీవులు మైక్రోబ్స్. ఆశ్చర్యంగా ఇవి ఇప్పటికీ అలానే ఉన్నాయి, కోతులు చింపాంజీలు ఉన్నట్లుగానే. అవును, ఇవి మారిపోకుండా మళ్లీ మైక్రోబ్స్ గానే బతుకుతున్నాయి. కొన్ని మైక్రోబియల్ జీవితాలు మాత్రం కొత్త రకాలుగా అభివృద్ధి చెందుతూ పెద్ద జీవులుగా మారింది. ఇది వేరే వేరే మార్గాల్లో జరిగిన జీవ వికాసం, డైవర్జెంట్ ఎవల్యూషన్. అంటే ఎవల్యూషన్ అనేది అన్ని జీవులకు ఒకేలా జరగాలనే లేదు. కొన్ని మైక్రోబ్స్ మారిపోయాయి, కొన్ని మైక్రోబ్స్ కాలక్రమంలో మరింత కాంప్లెక్స్ జీవులుగా అభివృద్ధి చెందాయి. ఉదాహరణకు కొన్ని సూక్ష్మజీవులు కలిసి మల్టీ సెల్యులర్ జీవులుగా మారాయి. ఇవే చేపలు, పాములు, మనుషులు వంటివి. కానీ కొన్ని మైక్రోబ్స్ వాటి పరిసరాల్లో పెద్దగా మార్పులు రాకపోవడం వల్ల వాటికి మారాల్సిన అవసరం రాలేదు. వాటికి మారకుండానే బ్రతకగలిగే సామర్థ్యం ఉంది. ఎలాంటి మార్పు లాభకరం కాకపోతే ప్రకృతి వాటిని అలాగే ఉంచుతుంది. ఇదే ఎవల్యూషనరీ స్టాసిస్. అందుకే మైక్రోబ్స్ ఇప్పటికీ ఉన్నాయి. మనం తినే యోగర్ట్ లో లాక్టోబాసిలస్ గా, మనం ఊపిరాడని ప్రదేశాల్లో మెథనోజెన్స్ గా, మన శరీరంలోనే గట్ మైక్రోబియం గా ఉన్నాయి. ఈ గట్ లేకపోతే మనం తిన్న తిండి జీర్ణం కాదు. అలాగే అతి తీవ్రమైన గీజర్స్, ఆర్కిటిక్ మంచుల్లో కూడా ఇవి ఉన్నాయి. మైక్రోబ్స్ అనేవి ఈ భూమిపై నిజమైన ఓల్డ్ సర్వైవర్స్. కొన్ని మైక్రోబ్స్ కి ఒకే లక్ష్యం, బ్రతకడం. అవి పెద్ద శరీరాల వైపు వెళ్లకుండానే చిన్నదిగా ఉండే మార్గాన్ని ఎంచుకున్నాయి. మనకంటే మేలైన జీవ వైవిధ్యం వాటిదే. ఇటీవల చంద్రమండలంపై microbial life ఉండవచ్చన్న అనుమానాలే ఇందుకు ఉదాహరణ. మొత్తం మీద జీవం మారాలంటే అవసరం ఉండాలి, అవసరం లేకపోతే మారదు. అందుకే కొన్ని మైక్రోబ్స్ కి మైక్రోబ్స్ గానే ఉండటం ఉత్తమ మార్గం అయ్యింది. అందుకే చాలా జీవులు ఇప్పటికీ మారకుండానే అలా ఉండిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you thank you.